పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకులకు ఆత్మ ప్రణామాలు. గలగలా పారే గోదావరి, ఆహ్లాదకరమైన వాతావరణం. మరి ఆ గోదావరి నది ఒడ్డున విశ్వ సంకల్పంలో భాగంగా జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ గారి మహాసంకల్పంతో ఎందరో పిరమిడ్ మాస్టర్ యొక్క సేవకు, వారి యొక్క శ్రమకు నిదర్శనం వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం. మరి ఈ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఎందరో మాస్టర్స్ యొక్క శ్రమకు ప్రతిరూపం. అలాగే వశిష్ఠ గౌతమి అంటే మనకు గుర్తొచ్చేది ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం. 2026 మార్చ్ 13వ తేదీ నుండి 19వ తేదీ వరకు 7 రోజుల ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 6 సందర్భంగా మరి ఆ ఉగాది యజ్ఞానికి సంబంధించి అక్కడ ఏర్పాట్లు, ఆ కార్యక్రమ నిర్వహణ విశేషాలతో పాటు ఆయన సందేశాన్ని అందించడానికి విచ్చేశారు ఇక్కడ ట్రస్ట్ మెంబర్ మాజేటి శేషగిరిరావు గారు. మరి ఆయన ద్వారా ఇక్కడ విశేషాలు తెలుసుకుందామా? నమస్తే సార్.
నమస్కారం అండి.
ముందుగా పిఎంసి వారితో మీ పరిచయం చేసుకోండి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడంకి శతకోటి వందనాలు. నా పేరు మాజేటి శేషగిరిరావు, ఏలూరు. నేను ధ్యానంలో 2010లో వచ్చానండి.
Okay sir. Okay sir.
పత్రి గారితో మరి కనీసం 7-8 సంవత్సరాలు సాంగత్యం చాలా అద్భుతంగా జరిగింది. ఇదివరకు భక్తి మార్గంలో ఉండేవాడిని. నాకు ధ్యానం అంటే యాక్చువల్గా తెలియదు. నేను ఏ డిప్రెషన్తోనూ రాలేదు, అనారోగ్యంతో రాలేదు. రావాల్సిన టైం వచ్చింది కాబట్టి నేను రావటం జరిగింది.
ఓకే.
తర్వాత పత్రి సార్ 2019లో నన్ను ఇక్కడ అన్నదాన కమిటీ చైర్మన్గా చేశారు.
Okay sir.
చేసి డీడ్ అది రాయించి లైఫ్ లాంగ్ చైర్మన్గా నువ్వే ఉండాలి నాన్న అని చెప్పారండి.
Wonderful.
మహాప్రసాదం నా తుది శ్వాస వరకు కూడా నేను చేస్తాను సార్ అని చెప్పాను.
అంటే 2006లో మీరు ధ్యానంలోకి వచ్చారు సార్?
మాది వెస్ట్ గోదావరి. 2010లో వచ్చాను సార్.
2010లో వచ్చారు. మరి ఇక్కడ వశిష్ఠ గౌతమికి ఎప్పుడయ్యారు సార్ ట్రస్ట్ మెంబర్గా?
2019 నుంచి
19 నుంచి ట్రస్ట్ మెంబర్గా ఉన్నారు. అలా పత్రి సార్ మీకు ఎప్పుడు పరిచయం అయ్యారు?
ఇంచుమించు అదే టైము.
అదే టైం. ఓకే. ఓకే.
అంటే 2010 నుంచి కూడా మరి ఎక్కడికి ఆయన ప్రోగ్రామ్స్ ఉంటే వెళ్ళేవాడిని. ఇవన్నీ బాగా డీప్గా మాత్రం 2019.
మరి మాజేటి శేషగిరిరావు గారు అంటేనే ఏలూరులో విశేష సేవకి ప్రతిరూపమైన, ఎన్నిట్లోనూ ఆయన పార్టిసిపేషన్ ఉంది అక్కడ. మరి పత్రి సార్ మొదటగా 2019లో ఇక్కడ ట్రస్ట్ మెంబర్కి చేసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి సార్?
నాకు ఏమనిపించిందంటే, తూర్పుగోదావరి జిల్లాలో ఇంతమంది సీనియర్ మాస్టర్స్ ఉంటే పశ్చిమ గోదావరి జిల్లాలో నన్ను అన్నదాన కమిటీ చైర్మన్ చేయటం ఏంటా అని క్వశ్చన్ అలా ఉండిపోయింది.
Okay sir.
ఏదైనా మహాప్రసాదంగా భావించి సార్కు వెంటనే ఎస్ అని చెప్పేశాను. చాలా అద్భుతంగా చేయటం జరుగుతోంది.
2019 నుండి మీరు ఏ విధంగా సేవలు అందించారో తెలియజేయండి సార్.
2019 నుంచి ఏ కార్యక్రమాలు వచ్చినా ఎవరికి పొద్దున్న టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి కానీ ఏ టైంకి వచ్చినా కూడా లేదు అయిపోయిందనే మాట లేకుండా ఈరోజు వరకు చేసుకుంటూ వస్తున్నామండి అందరి సహకారంతో.
ఓకే సార్. మరి వశిష్ఠ గౌతమి పిరమిడ్ అంటేనే ఏపీలో మెగా పిరమిడ్. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్లో కడతాల తర్వాత వశిష్ఠ గౌతమి కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు చెప్పాలంటే.
అవును.
మరి 220 × 220 సైజ్ పిరమిడ్, ఈ మహాశక్తి క్షేత్రం గురించి మీ యొక్క ఫీలింగ్స్, దాంతో ఉన్న మీ అనుబంధం, మీ యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి.
ఉగాది యజ్ఞాలు పత్రిసారు ఇది 5 యజ్ఞాలు అయినాయండి. ఇది 6వది.
Okay sir.
ప్రతి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా నేను ఉండటం అనేది జరిగిందండి. నేనేమో అన్నదానం ఎక్కువ చూసుకునేవాడిని. పత్రిసారు కూడా ప్రతిరోజు కూడా ఆ 7 డేస్ కూడా మరి పొద్దున్న టిఫిన్ టైంకి, మధ్యాహ్నం భోజనం టైంకి, రాత్రి భోజనం టైంకి ఆయన అందరూ కూడా అందరికీ వడ్డిస్తూ ఉంటాం, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఆయన మరి దీనికి అన్నదానం దగ్గరికి వచ్చేటప్పటికి నేను అన్ని పనులు ఎవరికో ఒకరికి అప్పచెప్పేసి సార్ వెనకాలే ఉండేవాడిని అండి. చాలా అద్భుతం అనమాట. చాలా బాగుంది అనేవారు. యాక్చువల్గా మరి ఎప్పుడు కలిసినా కూడా ఆయన నన్ను హట్ చేసుకునేవారండి పత్రి సారు. షేక్ హ్యాండ్స్ చాలామందికి ఇవ్వటం చూశాను, కానీ ఎప్పుడు కనబడినా ఇక్కడ హట్ చేసుకుంటారు ఆయన. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చెప్తారు. ఆయన వెళ్ళేలోపే హట్ చేసుకునేవారు. అదొకటి చాలా ఆనందకరమైంది. ఇదివరకు మేము భక్తి మార్గంలో ఉండేటప్పుడు సంతోషం ఒకటే ఉండేది. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ప్రతి క్షణం ఆనందం, రోజు పండగే.
అవును.
నాకు ఇప్పుడు 74 సంవత్సరాలండి. ఈ రోజు వరకు నేను ఏ ట్యాబ్లెట్ వాడలేదు, ఏ మెడికల్ షాపు కూడా వెళ్ళలేదు. ధ్యానం మాత్రం ఏది మానినా మానకపోయినా ధ్యానం మాత్రం మానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వన్ డే క్లాసులు, ప్రతి ఆదివారం నాడు కూడా శాకాహార ర్యాలీలు, 8 సంవత్సరాల నుంచి శాకాహార ర్యాలీలు కంటిన్యూ చేస్తున్నానండి. ఒక ఏరియాకి అందరికీ ఇవ్వటం, పాంప్లెట్ ఇవ్వటం, అమ్మ ధ్యానం చేయండి, కాయగూరలు భోజనం చేయండి, ఏ జీవిని చంపొద్దని ప్రతీది కూడా 2 అవర్స్ ప్రతి ఆదివారం ఇప్పటి వరకు కూడా అలా చేయటం జరుగుతుందండి. ఏలూరులోనేమో 4 క్లాసులు జరుగుతూ ఉంటాయి. ఒకటి పౌర్ణమి ధ్యానం, ఒకటి అమావాస్య ధ్యానం. మా సెకండ్ సండే జరుగుతుందండి.
ఓకే.
ఆ తర్వాత ఏమో అమావాస్య ధ్యానం కూడా మేము పెడతాం అన్నమాట.
Okay sir.
అదే.
మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటే పిరమిడ్ మాస్టర్స్ అంటేనే ధ్యానానికి ప్రతీక, సేవకు ప్రతీక. ఎన్నో పిరమిడ్స్ కడుతూ ఉంటారు. మరి ఇటువంటి మెగా పిరమిడ్స్ అంటేనే ఎందరో అద్భుతమైన మాస్టర్స్ యొక్క సేవకు, వారి శ్రమకు ప్రతీక.
అవును.
మరి ఇటువంటి మహాక్షేత్రాన్ని పత్రి సార్ ఏ సంకల్పంతో ఆయన తలపెట్టారంటారు?
పత్రిసారు అంటే ఇప్పుడు <clears throat> ఒకసారి ఇలా ట్రైన్‌లో వెళ్తున్నారట పత్రి సారు.
హుహు.
వెళుతూ ఉంటే ఆయనకి ఇక్కడ పిరమిడ్ కనబడిందటండి.
హుహు.
పిరమిడ్ కనబడితే వెంటనే అక్కడ పిరమిడ్ వస్తుంది అని చెప్పి ఇక్కడ మరి రైతుల్ని వాళ్ళని కలుసుకుని 2010లో అండి.
హుహు. Okay sir.
2010లో ఆ టైంలో నేను అప్పుడు ఇక్కడ రైతుల చేత ఇక్కడ మరి సైట్స్ అవి తీసుకోవటం, ఇది 5 ఎకరాలండి మొత్తం తీసుకోవటం,
హుహు. హుహు. అంటే ట్రైన్‌లో వెళ్తున్నప్పుడు సరదాగా అందరితో మాట్లాడి ఆయన విజన్ తెలియజేశారు.
మాట్లాడే చేశారు.
ఆ విజన్ని క్యారీ చేసిన మాస్టర్స్ తర్వాత ఇక్కడ వాళ్ళని కలిసి.
అవునండి. ఆ విధంగా చేయటం జరిగిందండి. అసలు మిగతా వాటికి ఇక్కడికి తేడా ఏంటంటే ఒకే ప్రిమిసెస్లో అన్నీ ఉన్నాయండి.
ఓకే.
మీటింగ్ హాలు, తర్వాత ఏమో లైబ్రరీ, అది డార్మెటరీసు, లేడీసు జెంట్స్ డార్మెటరీసు, మరి తర్వాత <clears throat> మరి ఆఫీస్ రూము, ఇవన్నీ కూడా ఒకే ప్రిమిసెస్లో గ్రౌండ్లో.
హుహు. Okay sir. హుహు. ఓకే సార్. అంటే మామూలుగా అయితే పిరమిడ్ ఒకటే ఉంటుంది.
అవునండి.
ఇక్కడ పిరమిడ్ కింద లైబ్రరీ, Meditation meeting hall.
అవునండి. అవును. meeting hall, Library అన్నీ కూడా, ఆఫీస్ రూము, డార్మెటరీస్ కనీసం 600 మంది లేడీస్ కానీ జెంట్స్ కానీ
హుహు. ఓకే సార్.
అవకాశం ఉందండి.
హుహు. 600 మంది పట్టేంత డార్మెంటరీ ఉంది.
పట్టేంత డార్మెటరీస్ ఉన్నాయి.
ఓకే.
ఎవరు కూడా ఎక్కువ దూరం నడవక్కర్లేదు. అదొకటి చాలా ఇది.
అన్నీ అందుబాటులోనే ఉన్నాయి.
తర్వాత ఇది 220 by 220 పిరమిడ్.
అవును సార్. ఎట్ ప్రెజెంట్ pyramid సొసైటీలో బిగ్గెస్ట్
అవునండి. మీ గెస్ట్ సార్ ఎప్పుడు అంటూ ఉంటారు, ఇది ఒక తాజ్మహల్ పిరమిడ్ అయ్యా, ఫ్యూచర్లో ఇక్కడ రిజిస్ట్రేషన్, ఇక్కడ ధ్యానం చేయాలంటే ఒక నెల రోజుల ముందు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలయ్యా, ఆ స్థితికి వస్తుందని చెప్పేవారు పత్రి గారు.
వెయిటింగ్‌లో ఉండాల్సొస్తది.
అంతది. మన పిరమిడ్లో ఇప్పుడు 1,00,000 చదరపు అడుగులండి మొత్తం ఇది.
హుహు.
5,000 మంది ఇక్కడ మనం 3 చోట్ల కూడా ఏంటంటే కింగ్ ఛాంబరు, క్రిస్టల్ ఛాంబరు, అలాగా అన్ని చోట్ల కలిపి 5,000 మంది అవకాశం ఉంటుందండి ఉండటానికి, డార్మెటరీస్ కాకుండా.
హుహు. హుహు. ఓకే. హుహు.
చాలా అద్భుతం అండి. మరి ఇంకా శరవేగంతో జరుగుతున్నాయి పనులు, చాలా అద్భుతంగా.
అద్భుతంగా మాక్సిమం పిరమిడ్ రూపురేఖలైతే తీర్చిదిద్దబడింది.
అవునండి. టాప్ వర్క్ అయింది.
ఆ!
దానికి ఇప్పుడు ఫినిషింగ్‌లు అవన్నీ జరుగుతున్నాయి. ప్లాస్టింగ్‌లు, కలరింగ్‌లు అవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఎంతోమంది సహకారంతో చాలా అద్భుతంగా ఇక్కడ జరుగుతుంది. దీని యొక్క ఏర్పాట్లో ఇప్పుడు మేము ఇంకా నెల రోజులే ఉంది కాబట్టి దాని యొక్క ఏమేం చేయాలి ఏంటనే దీనిలో ఉన్నాము.
Okay sir. అయితే వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రం అంటే గుర్తొచ్చేది ఉగాది సంబరాలు.
అవును.
మరి ఉగాది సంబరాలు, వాటి ఏర్పాట్లు, దానికి సంబంధించి ఆహ్వానాలు, వాటి యొక్క విశేషాలు తెలియజేయండి.
ఓకే. ముందు ఈ పిరమిడ్ ప్రత్యేకత గురించి చెప్తానండి. ఇది గోదావరి నదిని ఒడ్డునుంది.
హుహు.
వశిష్ఠుల వారు గౌతమ్ మహర్షి ఇక్కడ తపస్సు చేసిన స్థలం ఇది.
Okay sir.
తర్వాత గోదావరి నది ఇక్కడ 2 పాయలుగా చీలుతుంది మన పిరమిడ్ దగ్గరే.
హుహు. ఓకే.
ఎక్కడ వాటర్ లేకపోయినా మన పిరమిడ్ దగ్గర మాత్రం అద్భుతమైన వాటర్ ఉంటుందండి.
హుహు.
దాని ప్రత్యేకత పత్రిసారి ఉన్నప్పుడు చెప్పేవారు అనమాట ఇవన్నీ కూడా.
హ్మ్.
మరి అటువంటి అంత ఎనర్జీస్ కూడా చాలా బాగుంటాయండి ఇక్కడ.
హుహు.
ఫ్యూచర్లో ఒక నెల రోజులు ఇక్కడ ఉంటే గనక ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా తగ్గిపోతుంది.
హ్మ్.
అది కూడా చెప్పేవారు సార్.
హుహు.
అంత అద్భుతమైన మీకు ఎనర్జీస్ ఉంటాయి ఇక్కడని చెప్పేవారు. తర్వాత ఇప్పుడు ఉగాది 7 డేస్లో మరి ఉభయ గోదావరి రుచులు అన్నీ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. మరి మిగతా వాళ్ళందరికీ కూడా ఎవరొచ్చినా కూడా ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా అరేంజ్ చేస్తామండి ఫెసిలిటీస్ అన్నీ. మనం ఇక్కడ పిరమిడ్లో ఉండేవాళ్ళు ఉంటారు. తర్వాత పక్కన ఇప్పుడు విఐపీస్ వాళ్ళు వస్తే రూమ్స్ అన్నీ కూడా అవన్నీ అరేంజ్ చేస్తున్నాము. అన్నీ అద్భుతంగా జరుగుతున్నాయండి.
సార్ అంటే మామూలుగా ఎక్కడైనా సరే <clears throat> mega pyramid ఉన్న చోట అకామిడేషన్ సెపరేట్‌గా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఆ పిరమిడ్ స్ట్రక్చర్ కింద కింగ్స్ ఛాంబర్, అలాగే క్రిస్టల్ ఛాంబర్, శ్రీచక్ర ఛాంబర్, అలా కింద డార్మెంటరీస్, కాన్ఫరెన్స్ హాల్ ఇవన్నీ అకామిడేషన్ వాడుకోవచ్చు.
క్రిస్టల్ ఛాంబరు. అవునండి. అన్నీ.
ఎంతమంది పడతారు సార్ ఇక్కడ?
5,000 మంది అండి. అంటే దీనిలో కాకుండా అది డార్మెటరీస్ కాకుండా 5,000 మంది అండి.
అకామిడేషన్‌కి, ప్రోగ్రామ్‌కి.
అకామిడేషన్.
Wonderful sir.
10,000 మంది ధ్యానం చేయొచ్చండి.
హుహు. చాలా అద్భుతంగా ఉంది. మరి ఇంత మహా కార్యక్రమానికి ఇప్పుడు అంకురార్పణ చేశారు. మరి ఆహ్వానం ఎలా పలుకుతున్నారు? ఎంతవరకు వెళ్తున్నారంటే ఉభయ తెలుగు రాష్ట్రాలు ఎలా ప్రచారం చేయబోతున్నారు?
ప్రచారం మొదలెట్టి ఇప్పుడు మా అన్నయ్య రిసీట్ బుక్స్ అన్నీ అయినాయి. ఇప్పుడు అందరం షేర్ చేసుకుని రేపటి నుంచి అందరూ కూడా అంటే మనం షేర్ చేసుకుంటాం అనమాట.
హుహు.
ఈస్ట్ అండ్ వెస్ట్ ఒకళ్ళు, గుంటూరు కృష్ణా ఒకళ్ళు, అలాగే హైదరాబాదు తెలంగాణ అలా అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. అందరికీ రసీదు బుక్లు ఇచ్చి పాంప్లెట్లు ఇచ్చి ఆహ్వానించి పర్సనల్గా వస్తామన్నమాట అండి.
Wonderful sir. అంటే ఒక్కొక్క జిల్లా ఒక్కొక్కరు టేకప్ చేస్తూ ఉంటారు.
అవునండి.
ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఎలా ప్రచారం ఉంటుంది? ఈ చుట్టుపక్కల ఎలా ఉంటుంది ప్రచారం సార్?
ప్రచారము యాక్చువల్గా మాకు ఇప్పుడు వ్యాన్లు ఉన్నాయండి.
హ్మ్.
వ్యాన్లో 8 మంది అలా పడతారనమాట. దానికి మైక్ సిస్టమ్ అది ఉంటుంది. ప్రతి ఊళ్ళోకి వెళ్ళి మనం అందరికీ పంప్లెట్ ఓ సెంటర్లో వ్యాన్ ఆపుకుంటాం.
ఓకే.
అన్ని చోట్ల ఇచ్చేసి ప్రత్యేకంగా ప్రతి వాళ్ళకి కూడా బొట్టు పెట్టి ఇక్కడ ఆహ్వానిస్తాం అనమాట, రమ్మని చెప్పి.
Okay sir. మరి ఇక్కడ ఉగాది ధ్యాన జ్ఞాన సంబరాల సందర్భంగా ట్రాన్స్పోర్ట్ వైడ్గా ఎటువంటి డైరెక్షన్స్ అందించగల ప్రేక్షకులకి ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు ఏమన్నా ఉన్నాయా?
మనకి ఇక్కడ ప్రతి హాఫ్ అన్ అవర్కి బస్సులు ఉంటాయండి. రావులపాలెం నుంచి బస్సులో వచ్చేటైతే రావులపాలెం నుంచి, ట్రైన్లో వచ్చే వాళ్ళందరికీ రాజమండ్రి నుంచి ఉంటాయి ఫెసిలిటీస్. ప్రతి హాఫ్ అన్ అవర్కి బస్సు ఉంటుందండి. ఇక్కడ మన పిరమిడ్ ముందు దిగితే మనం ఆటోలు అరేంజ్ చేస్తామండి. అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ 7 డేస్ కూడా డే అండ్ నైట్ మీకు ఇక్కడ ఆటో ఫెసిలిటీ ఉంటుందన్నమాట. ఎవరు రావులపాలెం నుండి.
రావులపాలెం నుండి. మరి ఉభయ గోదావరి జిల్లాలంటేనే ఆహ్లాదమైన విశేష ప్రచారం జరిగి ఎందరో ధ్యానులతో కోలాహలంగా ఉంటుంది. మరి ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞాన్ని కార్యక్రమాలు ఎలా ఏర్పాటు చేస్తున్నారు? ఎటువంటి ప్రత్యేకతలు ఉంటాయి? వాటి యొక్క విశిష్టతను తెలియజేయండి.
ప్రతి సంవత్సరం 3 గంటలు ధ్యానం పెట్టేవాళ్ళం అండి. ఇప్పుడు 6 గంటలు ధ్యానం పెడుతున్నామండి.
Wonderful sir.
Morning 3 hours, మధ్యాహ్నం 2 అవర్స్, నైట్ 1 అవర్. ఆ విధంగా డిసైడ్ అయ్యాము. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మరి ఎక్కువ వీళ్ళ మాస్టర్స్, సీనియర్ మాస్టర్స్ సందేశాలు, ఇవన్నీ కూడా అద్భుతంగా జరుగుతుంది.
ప్రత్యేక గురువుల యొక్క కార్యక్రమాలు,
అవునండి, గురువుల కార్యక్రమాలు కూడా ఉన్నాయి సార్.
మరి విశేషంగా ఇక్కడ అన్నదాన సెక్షన్లో మీరు మెయిన్ పర్సన్గా ఉన్నారు.
అవును,
మరి ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞంలో అన్నదానం వైజ్గా మీరు ఇందాక అన్నారు గోదావరి రుచులని.
అవును, అవునండి.
ఈసారి స్పెషల్గా ఏమి ఉండబోతున్నాయో పంచుకోండి.
ఎందుకంటే మిగతా రాష్ట్రాలకిను అక్కడ టేస్ట్లకి ఇక్కడికి తేడా ఉంటాయండి. ఇక్కడ స్పెషల్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇడ్లీలో రకాలు ఉంటాయి. తర్వాత పెసరట్టు ఉప్మాలు ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ చేసామండి. అన్ని వేల మందికి పెసరట్టు ఉప్మా అది అరేంజ్ చేయటం, ఈ విధంగా కూడా 2 రకాల టిఫిన్లు పెడతాం అన్నమాట పొద్దున్న.
అయితే ఇక్కడ యజ్ఞానికి వచ్చేవాళ్ళు గోదావరి రుచులు చూడడానికి రెడీ అయిపోవాలని అంటారు.
అవునండి, అంతే.
Okay sir.
గోదావరిలో స్నానం చేయటానికి స్నానఘట్టాలు ఉన్నాయండి.
Okay sir.
స్నానాలు చేయొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఏమో ఇది లాంచీలు కూడా అరేంజ్ చేయబోతున్నాం. అంటే విహారయాత్రకి అలా తిరిగే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అది కూడా అరేంజ్ చేయబోతున్నాం అండి.
మరి వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రం అంటేనే గోదావరి ఒడ్డున ఉంది. మరి వచ్చిన వాళ్ళు ఆ గోదావరి స్నానం చేయడానికి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు సార్?
గోదావరిలో స్నానం, పిరమిడ్లో ధ్యానం, అద్భుతంగా భోజనం.
అద్భుతంగా ఉంది ప్రాసెస్ సార్.
ప్రతి వాళ్ళకి కూడా ఎంతమంది వచ్చినా మేము అంతా రెడీలోనే ఉంటున్నామండి.
Okay sir.
తర్వాత ఇక్కడ రూమ్స్ ఫెసిలిటీస్ కూడా రేపు పుష్కరాలు వస్తాయి 2027కి. అప్పటికి కనీసం 70 రూమ్స్ 80 రూమ్స్ కడదామని ఉద్దేశంలో ఉన్నాం. దానికి ఇప్పుడు ఈ ఉగాది టైంలోనే శంకుస్థాపన అది చేసి దాని యొక్క రూమ్కి ఎంత అవుతుంది ఏంటన్నీ కూడా ఫ్లెక్సీలు పెడదామని అనుకుంటున్నాం.
ఒక రూమ్‌కి ఇప్పుడు 13 బై 18 సైజు రూమ్ అనుకుంటున్నాము. అది 10 లక్షలు పెడతామండి యాక్చువల్‌గా.
ఓకే. ఓకే సార్, మీరు ఇప్పుడే అన్నారు గోదావరి పుష్కరాలని.
హ్మ్. హ్మ్.
మరి వచ్చే సంవత్సరం జరగబోయే గోదావరి పుష్కరాలకి సంబంధించి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కూడా చేయబోతున్నాం అంటున్నారు.
అవును.
మరి గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ ఉందా?
అవును. గవర్నమెంట్ మీద సపోర్ట్ ఏం లేదు. పర్మిషన్ తీసుకోవటం ఒకటేనండి. మేము ఏం చేస్తామంటే డొనేషన్స్ ద్వారా ఒకటి, ఎవరన్నా రూమ్స్ కొనుక్కుంటానంటే ఆ విధంగా మేము చేస్తాం అన్నమాట.
అంటే రోడ్స్ వేయడం కానీ, అక్కడ సంథింగ్ ఆ ఒడ్డున దిగి స్నానం చేయడానికి ఏమైనా కన్స్ట్రక్షన్ కానీ గవర్నమెంట్ ఏమైనా చేయబోతుందా?
హ్మ్. రేపు సోమవారం నాడు ఇక్కడ మన ఎమ్మెల్యే గారు వచ్చి శంకుస్థాపన చేస్తారండి.
ఓకే.
రోడ్లు కూడా పూర్తయిపోతాయి. ఉగాది టైంకి రోడ్లు పూర్తయిపోతాయి. ఇక్కడ స్నానఘట్టాలు కూడా రెడీ అయిపోతాయండి ఈ 30 డేస్‌లో.
ఓకే. Okay sir.
ఇదివరకే ఉన్నాయి కానీ ఇప్పుడు ఇంకొంచెం మరి శుభ్రంగా అన్నీ చేయించి చేయాలి కదా కంఫర్ట్‌గా.
Okay sir. మరి ఈ వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రం అంటేనే గుర్తొచ్చేది ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం. ఆ మహా కార్యక్రమానికి పిఎంసి ప్రేక్షకుల్ని మీ మాటల ద్వారా ఆహ్వానించండి.
అసలు పిఎంసిని మాటలతో చెప్పలేనండి.
ఎస్.
ఎంతమంది కొత్త వారిని ధ్యానంలోకి తీసుకొస్తుందో నిజంగా పిఎంసి. ప్రతి క్షణం కూడా అనుకుంటానే ఉంటాను, పత్రిసార్ విజన్ ఎంత గొప్పది అని. మరి ఆయన 40 సంవత్సరాల నుంచి సింగిల్గా బస్సులో వెళ్ళి ఒకళ్ళు ఉన్నా సరే ధ్యానం చెప్పిన వ్యక్తి. మరి ఆయన విజన్ నిజంగా మరి పిఎంసి ఎంత డెవలప్ చేసిందో, అక్కడ వాళ్ళు ఎంత కృషి చేశారు, అన్నీ చాలా చెప్పుకోదగ్గేయండి.
Yes sir.
మరి ఇవాళ ఇతర దేశాల్లో ఉండి కూడా ఇక్కడ కార్యక్రమాలన్నీ చూసే భాగ్యం కలుగుతుంది అందరికీ.
అవును. అవును.
అందరూ రాలేరు కదా, అందువలన మనం ఎవరింట్లో వాళ్ళు కూర్చొని చక్కగా ఇవన్నీ వీక్షించవచ్చు అనమాట.
అవును సార్. ఓకే సార్. మరి పిఎంసి ప్రేక్షకుల్ని మీ మాటల ద్వారా ఆహ్వానించండి ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞానికి.
ఓకే. ఓకే. పిఎంసి స్టాఫ్కి, డైరెక్టర్లకి శతకోటి వందనాలు. రేపు మార్చి నెల 13వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు జరిగే ఈ ఉగాది వేడుకలకి తప్పనిసరిగా బంధుమిత్ర సపరివారంగా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నానండి.
Okay sir. మరి ఇంకా ఈ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞ నిర్వహణలో కానీ, పిరమిడ్ కన్స్ట్రక్షన్లో కానీ, పత్రిసార్ యొక్కతో కానీ మీకు ఏమైనా ప్రత్యేక అనుభవం ఉంటే పంచుకోండి.
అంటే ఒకటి కన్స్ట్రక్షన్ సెక్షను నాది కాదు, అందువలన సార్ వచ్చారంటే వెనకాల ఉండేవాళ్ళం అంతేగాని.
ఓకే సార్. ఈ వశిష్ఠ గౌతమి జర్నీలో ఇంకేమైనా ప్రత్యేక అనుభవం ఉంటే పంచుకోండి.
అంటే ప్రత్యేక అనుభవం అంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా కూడా కంప్లీట్ పిరమిడ్ దగ్గరికి వెళ్ళటం, అప్పుడు ఏం జరుగుతున్నాయి అనేది పర్యవేక్షించటం, ఎంతమంది వర్క్ చేస్తున్నారు అనేది చూసుకోవటం, అలాంటివి చేస్తూ ఉంటాను. మెటీరియల్ అనేవి ఏమన్నా కావాలా ఇవన్నీ కూడా.
ఓకే ఫ్రెండ్స్, చూసాం కదా, వశిష్ఠ గౌతమి అంటే గుర్తొచ్చేది ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం. మరి ఈసారి 2026 సంవత్సరంలో ఆరో ధ్యాన యజ్ఞం నిర్వహించుకుంటున్నారు. మరి ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం గురించి, వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం గురించి ఎన్నో విశేషమైన అనుభవాల్ని, ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల గురించి మన ట్రస్ట్ మెంబర్, ఇక్కడ ట్రస్ట్ మెంబర్ మాజేటి శేషగిరిరావు గారి ద్వారా ఎన్నో తెలుసుకున్నాం కదా. మరొక ట్రస్ట్ మెంబర్ ద్వారా, అలాగే నిర్వాహకుల ద్వారా ఇక్కడ జరగబోయే ఏర్పాట్ల గురించి, ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి పిఎంసి.